శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. వారిన భక్తి మృక్కిదన వారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్. ఆతత శివ చేసెద సమస్త చరాచరభూత సృష్టి విజ్ఞాతకు భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతా నికర నేతకున్ కల్మష జేతకున్ నతత్రాతకు ధాతకు నిఖిల తాపసలోక శుభప్రదాతకున్. ఆదరమొప్ప మ్రొక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్. క్షోణితలంబునను దురుసోకగ మ్రొక్కి నుతింతు సైకత శ్రోణికి చంచరీక జయ సుందరవేణికి రక్షితామరశ్రేణికి తోయజాత భవ చిత్తవశీకరణైకవాణికిన్ వాణికి అక్షదామ సుఖ వారిజ పుస్తకరమ్య పాణికిన్.
పుట్టన్ పుట్ట శరంబునన్ మొలవన్ అంభోయాన పాత్రంబునన్ నెట్టంకల్గను కాళిన్ కొల్వను పురాణింపన్ దొరంకొంటి మీదెట్టి వెంట చరింతు తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్నా కగుమమ్మ నమ్మితి చుమీ బ్రాహ్మీ దయాంభోనిధి. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామరస అమరవాహిని శుభాకారతనుప్పు నిన్ను మదిగానగ ఎన్నడు కల్గు భారతీ. అంబనవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విసృత విహారిణి నన్ కృపంచూడు భారతీ. అమ్మలగన్నయమ్మ మొగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి ఉచ్చినయమ్మ తన్ను లోనం మినవెల్పుటమ్మల మనం ముల నుండిడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవు అర్థం బెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి తామరలం దుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరియిచ్చున్ నిత్య కళ్యాణముల్. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబులోనుగా తలపడేని దయయు సత్యంబులోనుగా తలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు కలుగనేటికి తల్లుల కడుపు చేటు. పలికెడిది భాగవతమట పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట పలికించెడివాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా పలికెద వేరుండుగాధ పలుకగనేలా. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు. కొందరకున్ తెనుగు గుణమగున్ కొందరకును సంస్కృతంబు గుణమగు రెండు కొందరికి గుణములగున్ నేనందరమెప్పింతున్ కృతులనయ్యెడలన్. లలిత స్కంధము కృష్ణమూలము సుకాలాపాభిరామము మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజ శ్రేయమై. నిగమములు వేయి చదివిన సుగమంబులు కావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధ. వెరచిన వాని దైన్యమున వేదురు నొందిన వాని నిద్రమై మరచిన వాని సౌఖ్యమున మద్యము త్రావిన వాని భగ్నుడై పరచిన వాని సాధు జడభావము వానిని కావు మంచు వాచరచిన వానిన్ కామినులన్ చంపుట ధర్మము కాదు ఫల్గునా. పురుషుండాఢ్యుడు ప్రకృతికి పరుడవ్యయుడఖిల భూత బహిరంతర్భాసురుడును లోకనియంతయు పరమేశ్వరుడైన నీకు ప్రణతులగు హరి. బలిదుండగు కంసు చేతను బాధనొందుచునున్న మీ తల్లిన్ కాచిన భంగి కాచితి ధార్తరాష్ట్రుల చేతనే తల్లడంబున చిక్కకుండగా తావకీన గుణవ్రజంబెల్ల సంస్తుతి చేసి చెప్పగనెంతదాన జగత్పతి.
జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు. జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు అకించన గోచరుడగు నిన్నున్ వినుతింపగలేరు నిఖిల విబుధస్తుత్యా. అకించన గోచరుడగు నిన్నున్ వినుతింపగలేరు నిఖిల విబుధస్తుత్యా.
నిన్ను చింతించి పాడుచున్ పొగడుచున్ నీ దివ్య చారిత్రముల్ వినుచున్ చూతురుగాక లోకులితరాన్వేషంబులన్ చూతురే. ఘన దుర్జన్మ పరంపరాహరణ దక్షంబై మహాయోగి వాగ్వినుతంబై నభవత్పదాబ్జయుగమున్ విశ్వేశ విశ్వంభరా. యాదవులందు పాండుసుతులందు నధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య. ఘన సింధువు చేరెడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై నిశంబు మదీయ బుద్ధి నత్యాదర వృత్తితో కదియునట్లుగా చేయ కదయ్య ఈశ్వరా. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగారరత్నాకరా లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మ్రొక్కెద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలము పయిన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంబై విజృంభింప మా విజయున్ చేరేడు వన్నెలాడు మది నావేశించు నెల్లప్పుడున్. హయరింఖాముఖధూళిధూసర పరిన్యస్తాల కోపేతమై రయజాతశ్రమతోయ బిందుయుతమై రాజిల్లునెమోముతో జయమున్ పార్తునకిచ్చు వేడ్కనని నా శస్త్రాహతిన్ చలనొచ్చియు పూరించు మహానుభావున్ మదిలో చింతింతున శ్రాంతమున్.
నరు మాటల్ విని నవ్వుతో ఉభయసేనా మధ్యమక్షోణిలో పరులీక్షింపరథంబు నిల్పి పరభూపాలావళించూపుచున్ పరభూపాయువులెల్ల చూపులన శుంభత్కేళి వంచించు ఈ పరమేశుండు వెలింగుచుండెడును హృత్పద్మాసనాసీనుడై. తన వారిని చంపజాలక వెనుకకు బోనిచ్చగించు విజయుని శంకన్. తన వారిని చంపజాలక వెనుకకు బోనిచ్చగించు విజయుని శంకన్. ఘనయోగ విద్య బాపిన మునివంద్యుని పాదభక్తి మొనయున్ నాకున్. ఘనయోగ విద్య బాపిన మునివంద్యుని పాదభక్తి మొనయున్ నాకున్. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పి కొనగా ఉరికిన ఓర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదలా చక్రంబు చేపట్టి చనుదించురయమున పైనున్న పచ్చని పటముజారా నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల తిగువన్. కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు మర్జునయనుచు మద్విశిఖవృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. తనకున్ భృత్యుడు వీనిన్ కాచుట మహాధర్మంబువమ్మంచు అర్జున సారథ్యము పూని పగ్గములు చేజోద్యంబుగా పట్టుచున్ మునికోలన్ వడిన్ పూని ఘోటకములన్ మోదించి తాడించుచున్ జనులన్ మోహమునొందచేయు పరమోత్సాహం ప్రశంసించెదన్.
పలుకుల నగవుల నడపులన్ అలుకల నవలోకనములన్ ఆభీరవధూకులముల వనముల తాలిమి కొలుకులు వదలించుఘనుని కొలిచెద మదిలో. మునులు నృపులు చూడ మును ధర్మజుని సభామందిరమున యాగమండపమునన్ చిత్రమహిమతోడ చెలువొందు జగదాది దేవుడమరునాదు దృష్టియందు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్నజన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానోన రూపకుడై ఒప్పుచునుండునట్టి హరిన్నే ప్రార్థింతు శుద్ధుండనై. నీ పాదాబ్జము బ్రహ్మ పూజ్యము కదా, నీ సేవ సంసార సంతాపధ్వంసినియౌ కదా. సకల భద్రశ్రేణులం ప్రీతితో ఆపాదింతు కదా. ప్రపన్నులకు కాలాధీశ కాలంబు నిర్వ్యాపారంబు కదయ్య. చాలరు నిను వర్ణింప బ్రహ్మాదులున్. తండ్రులకెల్ల తండ్రియగు ధాతకు తండ్రివి దేవ నీవు మా తండ్రివి తల్లివిన్ పతివి దైవమవున్ సఖివిన్ గురుండవు. ఏ తండ్రులు నీ క్రియం ప్రజల ధన్యుల చేసిరి వెల్పులైనను ఓ తండ్రి భవన్ముఖాంబుజము ధన్యతగానరు మా విధంబునన్. హరివార్తలెరుగువారికి హరిపదములు తలచువారి కనవరతంబున్ హరికథలు వినెడి వారికి మరణాగత మోహ సంభ్రమము లేదనగా.
హరివార్తలెరుగువారికి హరిపదములు తలచువారి కనవరతంబున్ హరికథలు వినెడి వారికి మరణాగత మోహ సంభ్రమము లేదనగా. అమ్మా నిను చూచిన నరున్ పొమ్మాయని ముక్తి కడకు పుత్తువట కృపన్లెమ్మా నీ రూపముతో రమ్మా నాకెదురగంగ రమ్యతరంగా. అమ్మా నిన్ను చూచిన నరున్ పొమ్మాయని ముక్తి కడకు పుత్తువట కృపన్లెమ్మా నీ రూపముతో రమ్మా నాకెదురగంగ రమ్యతరంగా.